హలే లుయ్యాం టు యూ ఆల్ మన ప్రభైనసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ప్రి సోదరి సౌదలందరికి మరి ఒక మంచి రోజులోనికి మరి ఒక నెలలోనికి స్వాగతం ప్రభు వారి గత నెలంతా కాచి కాపాడి తన రెక్కల నీళ్ళలో మనకు భద్రతను చేసి పోషించి సంరక్షించిన దేవుడు మరి ఒక మంచి నెలలోనికి మనల్ని ప్రవేశపెట్టి ఆయన కృప మన ఎడలో అధికమైందని మనకు తెలియజేస్తున్నాడు అందుకు దేవునికి అనేక అనేక వందనాలు స్థుతులు స్తోత్రములు సమస్త మహిమ ఘనత ప్రభావం కలుగును కాక నిజం కదండి దేవుడు సృష్టిని చేసినప్పుడు అన్నింటిని ఇది మంచిది ఇది మంచిది ఇది మంచిది అని మన కొరకు మంచి యువులను సృజించి చివరిగా మనల్ని చేసి మనల్ని వాటన్నింటి మీద ఏలువారిగా ఉండాలని ఆశీర్వదించిన దేవుడు అయితే మనుషుడు అందులో నుంచి తప్పిపోయాడు దేవుని యొక్క సహవాసమును కోల్పోయాడు నీవు ఏదైనా తినవచ్చు కానీ మంచి చెడుల నుంచి పండును తినకూడదు అన్నదాన్నే చేశాడు ఆజ్ఞ అతిక్రమము చేసి పాపము మనందరికీ జీతముగా మరణమును తెచ్చిపెట్టారు ఆయన జీవవృక్ష ఫలములను తినకూడదని చెప్పలేదు అయినప్పటికీ వారు వాటిని తినలేదు తినకూడదని చెప్పిన పండునే తిన్నారు అయితే ప్రభు వారు మనకు మరొక ఛాన్స్ ఇస్తున్నారండి ఎంత గొప్ప దేవుడు ఎంత ప్రేమ ఈ లోకంలో మనము బ్రతుకుతున్నప్పుడు దేవుని ఆజ్ఞ అనుసరించి నడుచుకుంటూ ప్రభు వారికి ఇష్టమైన బ్రతుకును బ్రతుకుతూ ఈ లోకంలో ఉన్న సమస్త మాలిన్యమును అసహించుకుంటూ మనకు దేవుడు ఇచ్చినటువంటి రక్షణను చివరి వరకు నమ్మకంగా కాపాడుకొని మన విశ్వాసాన్ని మనము గట్టిగా స్థిరముగా నిలువబెట్టుకున్నట్లయితే ఆ జయించిన వానికి దేవుడు జీవవృక్ష ఫలములను ఇస్తానంటున్నాడు ప్రభువారు ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయంలో రాయబడి ఉంటుంది ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నామండి ఆయన మనకు గొప్ప గొప్ప వాటిని మనకు దాచేయించాడు నీవు నీ జ్ఞానంతో ఊహించిన వాటి కంటే అత్యధికంగా మనకి ఇవ్వగల సమర్థుడు మన దేవుడు అయితే మనము తుచ్చమైన నీచమైన వాటికి పడిపోతూ చిన్న చిన్న వాటికే ఆకర్షణలకు లోనయ్యి దేవుడు చెగ్గు ఫ ఫలములను వరములను పొందుకోలేకపోతున్నాం అయితే ఈ నెలలో ప్రతి ఒక్కరూ దేవాది దేవుని సన్నిధిలో ఒక ప్రమాణము చేసుకుంటూ ప్రభు పడిపోకుండా ఉండట నాకు అసాధ్యమైతే మీకు మాత్రం సాధ్యమయ్యా మీరు నాతో ఉంటే సమస్తము సాధ్యము నాతో ఉండని నన్ను నడిపించండి నన్ను మీ గుండా మీ యొక్క మార్గముల గుండా నడిపించి నా పాదము రొట్టిల్లకుండా ఉండనట్లుగా నన్ను కాచి కాపాడండి తండ్రి నా ద్వారా మీరు మహిమ పొందండి ప్రభు నిన్ను గనపరచుటకు నన్ను గణపరచండి ప్రభు నన్ను నిలవబెట్టండి అయ్యా పడిపోక్కునున్నట్లుగా నా పాదములు త్రొట్టిలున్నట్లుగా నీ వాక్యము నా పాదములకు దీపమై నా త్రోవులకు వెలుగై నడిపించినట్లుగా నేను బ్రతికే బ్రతుకు నాకు దయచే తండ్రి అని మనము ప్రభు సన్నిధిలో మొరపెట్టుకుందాం ఆయన మనకు సిద్ధము చేసిన వాటిని పొందుకుందాం కళ్ళు మూసుకురండి ప్రార్థనలు ఏకీభవించండి ప్రార్థన స్థుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్తునుడ మహోన్నతుడా మహాగనుడ సర్వశక్తిమంతుడా సర్వాధికారి పరిశుద్ధుడు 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 అని పరిశుద్ధ దేవదూతలతోనూ కెరుగు సెరుగులతోనూ నాలుగు జీవుల గానములతోనూ ఇరవై నలుగురు పెద్దలతోను దూత గణాంగములతోను పరలోక సైన్య సమూహం అంతటితోను పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుచు ప్రభు అత్యున్నత సింహాసనం అందు ఆశీనుడయ్యుండి సమీపించడాని తేజస్సులో నివసించువాడా ప్రభువ నా వంటి నరుడొక్కడు నాకు సహాయం చేసిన నా వలన తిరిగి ఫలము పొందుతాడు నా వంటి పాపితో నీ వంటి పరిషుద్ధునికి ప్రభువ ఏమాత్రము అవసరము లేకున్నా నాకు నీ రూపమునిచ్చి నీ ఊపిరినిచ్చి ప్రభువ నీ రక్తము నీ క్రయధనముగా చెల్లించి నన్ను కొనుక్కొని నీ సొంతగా మార్చుకొని నీ ప్రేమకు బలిసలు చేసుకున్నావు తండ్రి నీ తోడు లేకుండా నీ కృప లేకుండా నేను బ్రతకలేనయ్యా ప్రతిసారి సాధారణ నన్ను ప్రలోభ పెట్టిన ప్రతిసారి నీకు దూరం అవుతున్నానయ్యా ఆ విధంగా జరగకుండా ప్రభు ఇక మరెన్నడూ పాత జీవితం వైపు తిరిగి చూడకున్నట్లుగా ప్రభు మీ యొక్క ఆత్మ నడిపింపు నాకు కావలితే పరిశుద్ధ ఆత్ముడ లేవలైతే నన్ను లోబెట్టని అని అయా మీ యొక్క పాదములను ఆశ్రయించి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు జ్ఞానములు దేయండి ప్రభువ మీ యొక్క ఆత్మవరములను దయచ్చేయండి ప్రభు నిలో పెట్టండి బంధకముల నుంచి ఊబి నుంచి చీకటి నుంచి ప్రభు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆశీర్వాదములోనికి జీవములోనికి దాటించండి అనారోగ్యంగా ఉన్న వారిని మరణం దగ్గరవుతున్న వారిని ప్రభ జీవంలోనికి దాటించి నేను సావును సజీవుడు యోహక్రియలను వివరించేదని సాక్ష్యం ద్వారా మీరు మహిమ పొందండి ముయబడిన ప్రతి గర్వము తడవబడిను గాక మీ కొరకు శ్వాసములతోనూ బహుమానములతోనూ వారి ఒడిని నింపి వారి నోటి నిండా నవ్వు కలుగును గాక జాబ్స్ లేని వారికి జాబ్స్ దాయించి తండ్రి బిజినెస్ ఆపరేషన్ దయచేయండి వారి తల్లిదండ్రులకు సంతోషకరమైన సంతానముగా వారిని బ్లెస్ చేయండి యవనములో మీ కాడి ఎరిగి ప్రభు ప్రతి ఒక్కరు మీ కాడి కిందికి వచ్చేది కాక అని దిన మా సిలువ ఎత్తుకొని ప్రయాణం చేయు భాగ్యమును మాకు దయచేయండి తండ్రి ప్రతి కుటుంబమును దర్శించడయ్య ఆత్మీయంగా వెనకబడిపోతున్న వారి హృదయమును దర్శించడయ్య తలుపు యుద్ధం నుండి నిలువబడి తట్టుచున్న మీ యొక్క స్వరమును వినగల చెవులను వారికి దయచ్చేయండి ఆత్మ చెప్పుచున్న సంగతులను చెవిగల వారై ఆలకిచ్చుటకు ప్రభువ జ్ఞాననేత్రములు దయచ్చేయండి తండ్రి నిలబెట్టండి ప్రభు లేని విధంగా బహుబలంగా వారి ద్వారా ప్రభు మీ కార్యములు జరిగించి అనేకులకు ఆశీర్వాదకరంగా వారిని మార్చండి అప్పులన్నింటినీ కొట్టివేసి ఆశీర్వాదములతో నింపండి మీకు అసాధ్యమైనది లేదు ప్రభు మా ప్రార్థనలన్నీ ప్రభు విశ్వాసముతో నెరవేరు వరకు ఓర్పుతో ఎదురు చూచు సహనములు దయచేయండి ప్రయాణాల్లో ఉన్న వారికి క్షేమములు దయచేయండి ప్రతి గృహంలోని చిన్న బిడలను దీవించండి గర్భవతులను దీవించండి చట్టబిడలను దీవించండి బాలింతలను దీవించండి విధవరాలను వృద్ధులను ఆశీర్వదించండి ప్రభు ఆయారోగ్యాలు దయచేయండి తల్లిదండ్రులను దీవించండి ఆయన రోగ్యాలు దయించేయండి తోబుట్టు రక్త సంబంధికును బంధుమిత్రులను దీవించండి తండ్రి మా శత్రువును మా మీద పగ పెట్టుకున్న వారిని మమ్మల్ని ఆశ్రమించాలని పొంచి ఉన్న వారి భార్య నుంచి మమ్మల్ని విడిపించి వారిని ఆశీర్వదించండి క్షమా హృదయములు దయచేయండి భార్య భర్తల మధ్య ప్రేమ ఐక్యత శాంతి సమాధానం కుటుంబంలో వర్తిల్లింపజేయండి తండ్రి బిడ్డల చుట్టూను కుటుంబముల చుట్టూను చేతి కష్టార్జితము చుట్టూను ప్రాణాత్మ శరీరముల చుట్టూను ప్రభువ మీ యొక్క కంచెను వేయండి తండ్రి ఏ అపవాది దాని ముట్టక్కునున్నట్లుగా మీరు ఆజ్ఞాపించండి ప్రతిబిడను పేరు పేరున మీ సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ నెల అంతయు ప్రభు నీ యొక్క తో మీ యొక్క పరిశుద్ధాత్మతో నడిపించి మీరే మహిమ పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ మామమును హెచ్చిస్తూ సమస్త స్థుతి మహిమ ఘనత ప్రభావములు మీకు చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యస్సు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ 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 గాడ్ బ్లెస్ యు ఆల్ హావ్ ఎ పీస్ఫుల్ అండ్ బ్రైట్ ఎ మంత్ అహెడ్ థ్యాంక్ యూ ఆల్